మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క దైవ సేవకుడికి, ప్రతి పాస్టర్కి మాకు భగవంతుడు ఇచ్చిన దాంట్లో చిరుకానుకగా నిత్యావసర వస్తువుల పంపిణీ చేయడం జరిగింది క్రిస్మస్ పండుగ సందర్భంగా. వారికి ఈ సందర్భంగా పేరు పేరున మండలంలో ఉండబట్టినటువంటి పేరు పేరున క్రిస్టియన్ భక్తులకు, ప్రతి పాస్టర్కి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ప్రతి సంవత్సరం లాగే కార్యక్రమాలు సమ్మిగౌడ్ ఫౌండేషన్లో వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే దైవ భగవంతుడు ఈ భూమి మీదకి మనకు జన్మనిచ్చినందుకు పుట్టామా పెరిగామా చనిపోయామా కాకుండా ఉన్నంతలో ఏదో చిన్న పేరు తెచ్చుకోవాలనే ఒక చిరు ఆశ తప్ప దీంట్లో వేరేం లేదు. అలాంటి సందర్భంలో బట కులమత భేదాలకు కులమత భేదాలకు సాహిత్య రహితంగా ప్రతి ఒక్కరికి మంచి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు ప్రసాదించాలని, వారందరినీ బాగా చూసుకోవాలని, ప్రతి భక్తుడికి అష్టైశ్వర్యాలు సిద్ధించాలని కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకో పది మంది చేస్తే సర్వ సమానత్వం వస్తుందని, కులాలకు మతాలకు తారతమ్యం లేకుండా భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి సర్వసమానంగా ఈ సమాజంలో జీవించాలని, ప్రతి ఒక్కరం కలిసికట్టుగా బతికిన నాలుగు రోజులు కలిసికట్టుగా బ్రతకాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఈ సమాజంలో అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు మా సమ్మిగౌడ్ ఫౌండేషన్ భగవంతుడు మాకిచ్చిన దాంట్లో స్వంతగా మేము సంపాదించిన, మేము మా అన్నదమ్ములు సంపాదించిన దాంట్లో కొంత మేరకు సాయం చేయాలనే సౌహృదయంతో ఉన్నాం. ఈ ఈ కార్యక్రమాలు గత పదిహేను సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాం. ఇక ముందు కూడా మేము చేస్తూనే ఉంటామని తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి మళ్ళొకసారి క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ కృష్ణ, thank you.
Pastors fellowship వారికి సమ్మిగౌడ్ ఫౌండేషన్ తరపున మరి క్రిస్మస్ సందర్భంగా మరి వారి యొక్క సొంత ఖర్చులతో నిత్యావసర వస్తువుల పంపిణీ చేయడం చాలా సంతోషదాయకంగా ఉంది. నిత్యము దైవ సేవలో ప్రజల శ్రేయస్సు కొరకే, ప్రజల బాగోగుల కొరకు నిత్యము పాటుపడే సేవకులను వారు గుర్తించి, వారి సేవలను గుర్తించి వారి యొక్క ఫౌండేషన్ ద్వారా మరి యొక్క సేవా కార్యక్రమాన్ని చేయడము, మండలంలో కేసంద్ర మండలంలో ఉన్న ప్రతి దైవ సేవకుణ్ణి వారి కుటుంబాన్ని ప్రేమించి వారు మరి ఈనాడు నిత్యావసర వస్తువుల పంపిణీ వారు చేయడం జరిగింది. ఈ యొక్క సేవలు మరింతగా జరిగి సమాజంలో అనేక మందికి వారి సేవలు అందించబడి మరి దేవుని ప్రేమ చేత నింపబడిన వ్యక్తులు మాత్రమే ఈ రీతిగా మరి ఇతరుల శ్రేయస్సు కొరకు ఆలోచన చేస్తారు. దేవుడు మరి సమ్మిగౌడ్ ఫౌండేషన్ను ఆశీర్వదించి సమ్మయ్యగౌడ్ గారి యొక్క కుటుంబాన్ని దీవించి వారి యొక్క అన్నదమ్ములను అదే రీతిగా వారి యొక్క వ్యాపారములను దీవించి ఇంకా వారి ద్వారా అనేక మంది మేలు పొందుకునేలాగున సహాయం చేయాలని దైవ సేవకులుగా అందరూ మనసారా మేము వారిని దీవిస్తున్నాం.
కార్యక్రమాన్ని చేసిన సమ్మెగౌడికి ప్రత్యేకమైన వందనాలు. మరి దైవ సేవకులకు చేయాలనే దృక్పథము వారి ఒక్కరికే కలిగింది. అనేక మరి పార్టీలు ఉన్నాయి, అనేక లీడర్స్ ఉన్నారు. అంత ఎంతమంది ఉన్నా కానీ చాలా మంచి ఆలోచన కలిగి ఉన్న మరి సమ్మగౌడ్ కుటుంబానికి దేవుడు దీవించును గాక. అది ముఖ్యంగా దేవుని సేవకులకు మరి ఇలా ఈ మంచి కార్యక్రమం అందించడం, నిత్యావసరాలని ఈ పండుగ సందర్భంగా అందించిన మరి సమ్మగౌడ్ అన్నకి దేవుడు దీవించును గాక.